Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడినైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాల krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనములు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? గత రాత్రంతయు దేవుడు చక్కటి విశ్రాంతిని కలగచేసి మరొక ఉదయాన్ని ప్రభు మనకిచ్చాడు. ఉదయకాలమే దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన యొక్క వాక్యమును ధ్యానించి ఆయన వాగ్దానాన్ని విని మన ప్రయాణాన్ని మన దినాన్ని ప్రారంభించినప్పుడు మన దినమంతయు కూడా దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మనము ఎలాగా ప్రయాణం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, మన స్థితి ఏంటో, మన పరిస్థితి ఏంటో దేవుడు ప్రతిదినము కూడా మనలను ధైర్యపరుస్తూ మాట్లాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో కూడా మన జీవితం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన యొక్క ఇరుకు ఇబ్బందుల నుంచి దేవుడు ఎప్పుడు విడిపిస్తాడని అనేక రీతులుగా ఇబ్బంది పడుతూ వేదన పడుతూ, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు పెరుగుతున్నాను, నా జీవితం ఎలాగాని వేదన చెందుతున్న ప్రతి వ్యక్తితో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన భక్తులను మనకు జ్ఞాపకం చేస్తూ భక్తులు చేస్తున్న ప్రార్థన ద్వారా దేవుడు మనకు జయం అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ప్రవక్త అయిన యెషయా అనే భక్తుడి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఆమేన్. దేవుని చేతి పనిగా మనలందరినీ దేవుడు సృష్టించాడు. ఆయన చేతిలో మనము జిగట మన్నువలే ఆయన మనలను నిరూపిస్తున్నాడు. ఆయన మన్నును తీసి ఆ ఒక బొమ్మగా చేసి ఆ బొమ్మకు జీవవాయును ఊది జీవాత్మగా నరుడను దేవుడు సృష్టించాడు. కాబట్టి ఆయన సృష్టిలో ఉన్న గొప్ప రహస్యాన్ని యెషయా అనే ప్రవక్త మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా, నీవే మాకు తండ్రివి, నీవే నా మమ్మల్ని పుట్టించావు, ఇదిగో నీ చేతి పనిగా మేమున్నాము, నీవే మాకు సమస్తమును కలగచేస్తున్నావు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నామని దేవుడు సృష్టికర్త అయిన ఏ తండ్రిని ఇక్కడ ప్రవక్తని యెషయా జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు కూడా ఒక్కసారి నీ స్థితిని జ్ఞాపకం చేసుకో. నీవు బ్రతుకుతున్న బ్రతుకును జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నడుస్తున్న నడవడికను జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఈ లోకంలోకి వచ్చామంటే ఆయన చేతి పని వారు మనం. ఆయన చేతిలో మన్ను వంటి వారు. ఆయన కుమ్మరి తనకు తనకు నచ్చినట్లుగా కుండను ఏ విధంగా తనకు అనుకూలమైన రీతిలో తయారు చేస్తాడో, దేవుడు కూడా మనలను ఈ లోకములో తనకు ఒక విలువైన పాత్రగా చేసి, తనకిష్టమైన పాత్రగా చేసి, తన చేతి పనిగా మనం చేసి ఈ లోకంలోనికి ఆయన పంపించాడు. ఒక్కొక్కసారి కుమ్మరి కుండ చేస్తున్నప్పుడు ఆ కుండ తనకు నచ్చినట్లుగా రాకపోతే ఆ కుండను మళ్ళా పగులుగొట్టి దానిని మరలా నుజ్జు చేసి, మరలా మట్టి చేసి, మరలా దాన్ని బూడు చేసి, మరలా దానిని ఒక రూపాన్ని దానికి చెక్కి దానిని మరల అగ్నిలో కాల్చి దానిని శ్రేష్టమైన వస్తువుగా మార్చినట్లుగా మన జీవితాల్లో కూడా ఒక్కొక్కసారి వేదనలని, బాధలని, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలని మనల్ని వెంటాడుతున్నప్పుడు దేవుడు మరలా మనల్ని నలగొట్టుతున్నాడు. దేవుడు మరలా మనల్ని నలగగొట్టి ఆయనకి ఇష్టమైన పాత్రగా చేస్తున్నాడని మనం నమ్మాలి. శ్రమ వస్తున్నప్పుడు నా దేవుడు నా శ్రమను తీర్చట్లేదు, నా ఇబ్బందిని తీర్చట్లేదు, నా ఇరుకులు తీర్చట్లేదని మనం కృంగిపోక నా దేవుడు నా పట్ల ఆయన ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని నమ్మి ఆయన చేతి పని అయి ఉన్నామని మనం విశ్వసించి ఆయన అగ్నిలో మనం పుటం వేస్తున్నప్పుడు మనకు ఆయనకిష్టమైన రీతిగా ఆయనకిష్టమైన వస్తువుగా మనం మలుచుచున్నాడని మనం నమ్మగలిగితే మనము ఆయన చేతి పని, మనకు ఆయన తండ్రిగా ఉన్నాడు, ఆయన బిడ్డలంగా మనం ఉన్నాం. మన అవసరాలు ఆయన తీరుస్తాడు, మన అక్కర్లు ఆయన తీరుస్తాడు, మన చింతలను ఆయన తొలగిస్తాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవునికి విరోధముగా వారి ఎదుట శాసనం ఉన్నప్పటికీ వారు ఆ శాసనాన్ని పరిపాలించు ఆ శాసనానికి ఏమాత్రము లొంగకుండా మేము బ్రతికినా దేవుని కొరకే బ్రతుకుతాం, చనిపోయినా దేవుని కొరకే బ్రతుకుతామని అగ్నిగుండములో వారు అగ్నిగుండం ఎదురుగా వచ్చిన అగ్నిగుండంలో పడద్రోయబడినప్పటికీ దేవుడు అగ్ని నుంచి తప్పించి వారిని రక్షించి దేవుడు ఒక క్రొత్త పాత్రలుగా వారిని వారి యొక్క రాజ్యములో దేవుడు వారిని నిలబెట్టాడు. కాబట్టి ఈదను నిన్ను వెంటాడుతున్న శ్రమలు, నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న వేదనలు, నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి శాపములు, రోగములు, దుఃఖములన్నీ కూడా దేవుడు నేను ఒక క్రొత్త మలుపు జీవితాన్ని ఇవ్వడానికి, నిన్ను ఒక క్రొత్త పాత్రగా తయారు చేయడానికి ఆయన చేతిలో ఒక మన్నుగా నువ్వు ఉండు, ఆయన చేతిలో ఆ ఒక కుండగా నువ్వు తయారవ్వు. ఇదిగో మనం ఆయన చేతి పని అయి ఉన్నాము గనుక మన చింత యావత్తు ఆయన తీరుస్తాడు. మన యెడల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఇదిగో యెహోవా నీవే మా తండ్రివి, నీవే నీవు మేము నీ చేతి పని ఉన్నామని నమ్మండి, విశ్వసించండి. విశ్వసించి దేవుని సందులో విశ్వాసముతో నీకిష్టమైన పాత్రగా నన్ను చెయ్యి ప్రభా, నీకిష్టమైన రీతిలో నన్ను మలచు ప్రభా అని దేవుని సందులో అడగగలిగితే దేవుడు తనకిష్టమైన పాత్రగా, విలువైన పాత్రగా, ఘనమైన పాత్రగా ఆయన నిన్ను చేయడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప, అటువంటి కార్యము దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.